హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గత కొన్ని రోజుల నుంచి చూస్తున్న అరటి రైతులు పడుతున్నటువంటి వేదన, అరటి పంట వేసినటువంటి రైతులు పడే రోదన వర్ణనాతీతం. అసలు ఇది ఊహకు కూడా అందని పరిస్థితి. వీరిని ఆదుకోవటానికి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఎందుకంటున్నానంటే చిత్తశుద్ధి లేదని, ఖచ్చితంగా ఆదుకునే ఉద్దేశం కనుక ఉంటే ప్రభుత్వానికి మార్గాలు ఉన్నాయి. అవేంటంటే, ఎక్కడైతే అరటి పంట పండిందో ఆ రైతుల దగ్గర నుంచి అరటి పంట మొత్తాన్ని సేకరించేసి ప్రభుత్వం ఈ రోజున అంగన్వాడీస్ దగ్గర నుంచి, స్కూల్స్ దగ్గర నుంచి ప్రతి చోట విద్యార్థులు ఉన్న ప్రతి చోట, బీసీ హాస్టల్స్ కానీ ప్రతి చోట గుడ్లు చిక్కీలు ఇస్తున్నారు. ఐదు రూపాయలు విలువ చేసే గుడ్డు లేదా ఐదు రూపాయలు విలువ చేసే చిక్కీలు ఇస్తున్నారు పర్ హెడ్ ఒక్కొక్క పిల్లోడికి. అంతే మొత్తాన్ని ఈ యొక్క అరటి రైతులకు గనక అందించేసి ఆ అరటి పంటని సేకరించేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క విద్యార్థులకు ఏదైతే నాణ్యమైన గుడ్లు చిక్కీలు అందిస్తున్నారో వారందరికీ గనక అరటి పండ్లు అందించినట్లయితే ఆ రైతును ఆదుకున్నట్టు ఉంటుంది, ఈ పిల్లలకు కూడా అరటి పండ్లు అందించినట్టు ఉంటుంది. మీరు అనొచ్చు గుడ్డు చిక్కీ బలవర్ధకైన ఆహారం కదా అని. కొడుకు అరటిపండు కూడా బలవర్ధకైన ఆహారమే కదా. లేదనుకుందాం, సంవత్సరం మొత్తం అరటిపండు ఇవ్వరు కదా. ఈ రోజున రైతుకి సంక్షోభం వచ్చింది కాబట్టి ఆ సంక్షోభం నుంచి గట్టెక్కించడానికి ఒక అరటిపండు ఇవ్వచ్చు. గుడ్డుకి చిక్కీకి ఐదు రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అక్కడ అరటిపండు రైతు టన్నుకి పదిహేను వేలు ఇరవై వేలు చొప్పున కొన్నా సరే రైతు సేవ్ అవుతాడు, ప్రభుత్వం దగ్గర ఈ యొక్క మనీ కూడా సేవ్ అవుతుంది, ఆ రైతుని కాపాడిన వారు అవుతారు. ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవచ్చు, కానీ తీసుకోదు. ప్రభుత్వానికి కావాల్సింది ఓట్ల రాజకీయాలు. ఉల్లిగడ్డ వంద రూపాయలు అనగానే చలోమని చెప్పేసి ఉల్లిగడ్డలు సేకరించేసి లారీ లారీలు తీసుకుని వచ్చేసి యార్డ్లో స్టాక్ పాయింట్లు పెట్టి మార్కెట్ యార్డ్లో ప్రజలకి అందించేటటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. మరి ఇదే అరటి రైతు ఇబ్బంది పడుతుంటే పండించే రైతుని ఆదుకోవచ్చు కదా. తినేవాడికేమో ప్రభుత్వం దగ్గర నుంచి సబ్సిడీలు, వాడు తినలేడనే భారంతో పాపం ప్రభుత్వమే కొనుగోలు చేసి ముప్పై రూపాయలకి నలభై రూపాయలకి అందిస్తుంది. నేను ఒకటే ప్రభుత్వాన్ని అడుగుతున్నా, ఉల్లిగడ్డ ఒక నెల రోజులు తినకపోయినా ప్రాణం పోదు పేద. అదే అరటి రైతుకి నష్టం వస్తే ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది, కుటుంబం మొత్తం చిన్న భిన్నమయ్యే ప్రమాదం ఉంది. ఎవరిని ఆదుకోవాలి? సబ్సిడీలో చేసుకొచ్చేసి ఉల్లిగడ్డలు అందించి పేదవాళ్ళని ఆదుకోవాలా? అరటి రైతులు కానీ ఇంకో రైతులు కానీ పంట పండించే రైతులు వారికి నష్టం వస్తున్నప్పుడు వారిని ఆదుకోవాలి. ప్రభుత్వాన్ని నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, మితుల్ని ఆదుకోవాలనే చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి పని చేయండి.
ప్రతి రైతు దగ్గర నుంచి అరటి పంటను సేకరించేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హాస్టల్స్ కావచ్చు, అంగన్వాడీస్ కావచ్చు, స్కూల్కి కావచ్చు, చిక్కీలు కోడిగుడ్లు ప్లేస్లో మీరు వీటిని ఇవ్వండి. అటు రైతు కుటుంబాలు బాగుపడతాయి, ఇటు వీరికి కూడా ఒకటి రెండు రోజులు లేదా ఒక నెల రోజులు అరటిపండ్లు ఇచ్చినా వచ్చే నష్టమేం లేదు. అరటిపండు కూడా బలవర్ధకమైన ఆహారమే. లేదంటే డే బై డే ఒకరోజు కోడిగుడ్డు ఇవ్వండి, ఒకరోజు అరటిపండు ఇవ్వండి, అలా అయినా సరే ఇచ్చేసి అరటి రైతును ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.